బీసీల ద్రోహి tdp నేత చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమం ఒక మోస దగా మాయ అని ఎద్దేవా చేశారు.
ప్రజలెవరూ జయహో బీసీని నమ్మవద్దన్నారు. శ్రీకాకుళం నగరంలో వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో బాబుకు బీసీలు గుర్తుకు వస్తారని, ఎన్నికల అనంతరం వారిని మర్చిపోతారని మంత్రి ధర్మాన వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో బీసీలకు చంద్రబాబు సామాజిక న్యాయం చేయలేదన్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఎన్నడూ బీసీలకు న్యాయం చేయలేదని మండిపడ్డారు. చంద్రబాబు కరుడు కట్టిన బీసీ వ్యతిరేకి అని ఆయన అభివర్ణించారు. జగన్ ప్రభుత్వం బీసీలకు రాజకీయ పరంగా ఉన్నత స్థానం కల్పించారని స్పష్టం చేశారు. ఈ విషయంపై చర్చకు మేము సిద్ధమని ధర్మాన tdp నేతలకు సవాల్ చేశారు. గడిచిన ఐదేళ్లలో బీసీలకు డీబీటీ ద్వారా ఒక లక్ష ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు నిధులు అందజేశామని అన్నారు. బీసీలకు జగన్మోహన్ రెడ్డి సర్కార్ అగ్ర తాంబూలమిచ్చి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఇలా అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపిందన్నారు.
మన రాజ్యాంగం దేశంలో ఉండేటువంటి పౌరులకు మూడు విధాలుగా న్యాయం చేయమని ఆదేశిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. అయితే బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి బ్యాక్వర్డ్ క్లాసెస్కి కావాల్సింది సామాజిక న్యాయం. ఫలానా వారు బ్యాక్వర్డ్ క్లాస్ అనడానికి ఏంటంటే సామాజికంగా వారికి విలువ లేకపోవడం వలన బ్యాక్వర్డ్ క్లాస్ అని అంటాం మనం. ఆ సామాజిక స్థితిని పెంచాలి, అది రాజ్యాంగం ఆదేశిస్తుంది. ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా చేయాలంటే ఏం చేయాలంటే, సామాజిక న్యాయం ఇవ్వాలనుకునేటప్పుడు ముందు రాజ్యాధికారం ఇవ్వాలి, ఆర్థికమైనటువంటి స్థితిని పెంచే పని జరగాలి. ఈ రెండు జరిగితేనే సామాజిక న్యాయం లభిస్తుంది. సామాజిక న్యాయం మామూలుగా మాటలతో సామాజిక న్యాయం రాదు, నాకు అడిగితే చట్టంతో కూడా రాదు. చట్టంతో ఉద్యోగాలు వస్తాయి, కొద్ది చట్టంలో రిజర్వేషన్ ఉంటే కొన్ని ఉద్యోగాలు వస్తాయి. కానీ త్వరగా వాళ్ళు అందుకోవాలి అని అంటే రెండు రకాల కార్యక్రమాలు ఏ ప్రభుత్వం అయినా చేస్తే అప్పుడు వాళ్ళ స్థితిగతుల్లో మార్పు వచ్చి సామాజిక న్యాయం లభి లభించి బ్యాక్వర్డ్ క్లాసెస్ సంతోషంగా ఉండగలుస్తారు. అయితే ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి ప్రభుత్వం చేసింది సామాజిక న్యాయం కాదు. ఆయన ఎన్నికల కోసం మాటలు చెప్తుండేవాడే తప్ప, ఎన్నికల కోసం మభ్యపెట్టేటువంటి కార్యక్రమాలు అనౌన్స్ చేయడమే తప్ప, స్వతహాగా బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళు సామాజికంగా ఎదగాలని వారికి అవసరమైన రాజ్యాధికారం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఆయనేమి ఇప్పుడు వచ్చినటువంటి వ్యక్తి కాదు కదా రాజకీయాల్లోకి. నేను రాజకీయాల్లో తరువాత ఇస్తాను అని చెప్పడానికి ఆయన ఆల్మోస్ట్ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగానే ఉన్నాడు రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి కలిసి నలభై సంవత్సరాలు రాజకీయాల్లో అతను ఉన్నాడు. అతని భావజాలం మీరు చూస్తే ఏనాడు అతను రాజ్యాధికారం ఇవ్వడానికి ఇష్టపడలేదని మీకు మనం చేస్తున్నాను. దానికి ఒకటే ఉదాహరణ, చిన్న ఉదాహరణ, ఈ రాష్ట్రంలో ఉండి ఏ బ్యాక్వర్డ్ క్లాస్ వాడైనా అర్థం చేసుకోవాల్సింది. ఈ దేశంలో ఈ వ్యవస్థలో ఉన్నటువంటి రాజ్యసభ అత్యున్నతమైనటువంటి సభ, మేధావుల సభ. ఒక్కరిని కూడా అతను ఒక బ్యాక్వర్డ్ క్లాస్ వాడిని పంపించలేదు అని అంటే ఆయన రాజకీయ అధికారాన్ని బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఇస్తారంటే ఎవరైనా నమ్ముతారా? ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరైనా బ్యాక్వర్డ్ క్లాసులు నమ్ముతారా? మరి ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన చూడండి, మరి రాజ్యసభకి నలుగురు బ్యాక్వర్డ్ క్లాసులను పంపించాడు. మొదట ఆయన ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో నలుగురిని పంపించాడు బ్యాక్ బ్యాక్వర్డ్ క్లాస్ని రాజ్యసభకి, అత్యున్నతమైనటువంటి సభకి. మరి నువ్వు ఇన్ని సంవత్సరాలు ఉన్నావు, ఏనాడు నువ్వు ఈ విధంగా రాజకీయ అధికారాన్ని ఇవ్వడానికి ఇష్టపడలేదే అంటే ఏంటి? నీ వ్యక్తిగతమైన భావజాలంలోనే బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేదానికి వారికి రాజకీయ అధికారం ఇవ్వాలన్నటువంటి కోణం లేదు. మొదటిది. ఇలాంటి అధికారం ఇచ్చి వారిని బలోపేతం చేసే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా నీకు లేదు. నేను అనలైజ్ చేసింది అయితే అది. అధికారాన్ని అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదన్న భావనలో ఉన్నావు. అందుకే ఒక ముఖ్యమంత్రి ఎవరైనా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానానికి ఒక బ్యాక్వర్డ్ క్లాస్ వాడు పనికిరాడు అనే ఉత్తరం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరైనా రాస్తారా?